హాయ్ అండి, welcome to grandma channel. ఇదిగోండి పప్పు ములగాకు, పప్పు ములగాకు ఈరోజు. అలాగే ఇప్పుడు పప్పులో ఏమేమి వేయాలో చూపిస్తా. ఇదిగోండి టమాటా, పచ్చిమిరపకాయ వేసేస్తున్నా. కారం రెండు స్పూన్లు, మనకు తగ్గట్టు వేసుకోవటమే. కొద్దిగా పసుపు వేసాను. నేనైతే చింతపండు పెట్టట్లేదండి. ఇదిగో నిమ్మకాయ అయిపోయిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. పెట్టేస్తుంది. ఇదిగోండి మునగాకు కూడా పెట్టేశాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేద్దాం. ఈ మునగాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా, మనందరికీ తెలుసు కదా. కాబట్టి మునగాకు ఎక్కువగా తినాలి. బీపీ, షుగరు అన్నీ తగ్గుతాయి అంట. చింతపండు అవేం పెట్టట్లేదు, ఉప్పు కారం అన్నీ వేసేసి పప్పు అయిపోయిన తర్వాత ఇదిగోండి నిమ్మకాయ పండు పిండటమే. పప్పు పెట్టేద్దాం, కుక్కర్ పెట్టేద్దాం. ఇలా మునగాకు పెట్టాం కదండి, విజిల్ పెట్టేస్తున్నాను. ఈ మునగాకులో మెయిన్ ఏంటి, ఏ విటమిన్ పుష్కలంగా ఉంది కాబట్టి మనందరం మునగాకుని ఎక్కువగా తిందాం. ఇప్పుడైతే పప్పులో పెడుతున్నాను కదా, బాగా ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకుందాం. కుక్కర్ పెట్టిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించినప్పుడు కుక్కర్లో ఏమన్నా గాలి ఉంటే. ఇదిగోండి పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు మెత్తగా కలబెట్టేసుకుని పప్పు గుత్తి పెట్టి కలబేసేసుకుని తిరమూత పెట్టేసుకుందాం. ఈ ఉప్పు వేస్తున్నాను, గల్లుప్పు. ఆయిల్ వేసాను కళాయిలో. ఇదిగోండి ఎండుమిరకాయలు ఇలా ఇవన్నీ వేసేస్తున్నానండి. తాలింపు కావాల్సినవన్నీ పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇలా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని పప్పులో వేసేద్దాం. పప్పు అయిపోయిందండి, పప్పు మునగాకు. అయితే ఇప్పుడు ఇది కొద్ది చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుతాను, ఇక అంతే. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే మనలో ఉన్న రక్తహీనత తగ్గాలంటే ఒక నాలుగైదు రోజులకి పప్పు మునగాకు, ఇంకా వెరైటీగా పప్పు బా ఆలు ఇలా చాలా వెరైటీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, బాయ్ అండి. Thank you.